కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ
విద్యా వ్యవస్థ నాశనం కోరే జీవో వన్ వన్ సెవెన్ను రద్దు చేయాలి. విద్యాశాఖ మంత్రికి టీడీపీ రాష్ట్ర కార్యదర్శి గంటా నూకరాజు వినతి. విద్యా వ్యవస్థను నాశనం చేస్తూ పల్లెలకు ప్రభుత్వ విద్యను దూరం చేసే ఆలోచనతో గత జగన్ రెడ్డి ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో నెంబర్ వన్ వన్ సెవెన్ను రద్దు చేసి ఆదుకోవాలని రాష్ట్ర విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్కి టీడీపీ రాష్ట్ర కార్యదర్శి గంటా నూకరాజు విజ్ఞప్తి చేశారు. ఎటువంటి మౌలిక సదుపాయాలు లేని, రవాణా సదుపాయాలు లేని గ్రామాల్లో పిల్లలు కూడా ఉన్నత విద్యను అవలంబించాలన్న లక్ష్యంతో ప్రతి పల్లెకు కూడా ప్రాథమిక పాఠశాలను గత ప్రభుత్వాలు ఏర్పాటు చేశాయని గంటా నూకరాజు అన్నారు. ఐదేళ్లలోపు పిల్లలు ప్రాథమిక పాఠశాలలో ఉంటారు కాబట్టి వారి సౌకర్యార్థం ఇటువంటి సౌలభ్యం కల్పించారని చెప్పారు. ఎన్నో ప్రభుత్వాలు మారాయని, ఎవరూ కూడా ఈ పాఠశాలల జోలికి పోలేదని అన్నారు.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, మరి నూతనంగా మంత్రివర్గంలో మానవ వనరుల శాఖ మంత్రిగా, IT శాఖ మంత్రిగా అనేక పదవులు అనుభవించినటువంటి నారా లోకేష్కి విజ్ఞప్తి చేస్తూ, మరి విద్యా వ్యవస్థని గాడిలో పెట్టవలసిందిగా మీకు సవినయంగా కోరుతున్నాను. ఎందుకంటే ఒకటి, రెండు, మూడు తరగతులన్నీ కూడా పట్టణ ప్రాంతాల్లో, పల్లెటూరులో ఉన్నటువంటి పిల్లలు చదువుకునే విధంగా ఆ రోజు మన తెలుగుదేశం పార్టీ హయాంలో చేస్తే, మరి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఇవన్నీ కూడా విలీనం చేసి విద్యకు దూరం చేసి పిల్లల భవిష్యత్తు ఆడుకున్నటువంటి మన పరిపాలకులకి బుద్ధి చెప్పే విధంగా మళ్ళీ కూడా ఒకటి, రెండు, మూడు తరగతులు అలాగే ఉంచి మరి పట్టణ పేదలు అలాగే పల్లెల పేదలకు కూడా న్యాయం చేయాలనేసి కోరుతున్నాను. అలాగే ఏదైతే ఈరోజు ఎయిడెడ్ పాఠశాలలో పూర్వం నుంచి కూడా ఎంతో చారిత్రక చెందినటువంటి పాఠశాలలు, విద్యకు వన్నె పెట్టినటువంటి పాఠశాలన్నీ కూడా వన్ వన్ సెవెన్ జీవో ద్వారాగా దాన్ని కూడా బలవంతంగా విలీనం చేసుకున్నారు. అవన్నీ కూడా రద్దు చేసి ప్రజలకి అలాగే విద్యా సంస్థలకి అందరికి కూడా న్యాయం చేయాలనేది మరి తెలుగుదేశం పార్టీ స్టేట్ సెక్రటరీగా మరి లోకేష్ గారిని కోరుతున్నాను. తక్షణమే వన్ వన్ సెవెన్ జీవో రద్దు చేయాలనేది వినయపూర్వకంగా కోరుతున్నాను.